మరోవైపు హైకోర్టులో ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ కూడా కీలక వాదనలు వినిపించారు. కాళేశ్వరం కేసును సీబీఐకి ఇస్తున్నామని AG తెలిపారు. కమిషన్ తో సంబంధం లేకుండా సీబీఐ దర్యాప్తు చేస్తుందని AG వివరించారు. ఎన్డీఎస్ఏ విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా దర్యాప్తు చేయాలని కోరామని AG తెలిపారు. మొత్తం దర్యాప్తు చేయాలని సీబీఐని కోరుతున్నాం, కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఆధారంగా కాదు అని AG వివరించారు. ఇప్పటికే హోంశాఖకి లేఖ కూడా రాసింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వ లేఖను హైకోర్టుకి సమర్పించారు అడ్వకేట్ జనరల్. ఈ కేసులో సీబీఐ దర్యాప్తు ఉండబోదు అని పిటిషనర్ల తరపు లాయర్లు అంటున్నారు. హైకోర్టు ఉత్తర్వులు క్లియర్ గా ఉన్నాయని అంటున్నారు.
కమిషన్ రిపోర్టు 31 జూలై 2025కి ఇచ్చిందో దాని మీద ఏ కూడా ముందు చర్యలు తీసుకోవద్దని చెప్పి హైకోర్టు ఇలా స్టే చేయడం జరిగింది ఆ రిపోర్ట్ను. కాబట్టి ఇక సిబిఐ కానీ ఎవరు కానీ ఎంక్వైరీ చేసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఈరోజు స్టే చేసి అక్టోబర్ 7కు వాయిదా వేయడం జరిగింది కోర్టు. కమిషన్నే ఏ చర్యలు ముందుకు తీసుకోవద్దన్నప్పుడు ఇంకా సిబిఐ అనేది క్వశ్చనే లేదు. ఎందుకంటే కమిషన్ ఏ కమిషన్ ముందనే ముందుకు సాగొద్దు, there is no steps అని చెప్పి చెప్పింది, క్లియర్గా చెప్పింది. ఇప్పుడు దీని మీద ఈ రిపోర్ట్ మీదనే, రిపోర్ట్ నల్ అండ్ వాయిడ్ అనే మేము హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసినాము. రిపోర్ట్ మీద ఏ చర్యలు తీసుకోవద్దని చెప్పింది కాబట్టి ఇంకా ఈ సిబిఐ అనేది పునరావృతం కాదు అనేది నేను అనుకుంటున్నాను. కమిషన్ రిపోర్ట్ బేస్ చేసుకుని గవర్నమెంట్ అసెంబ్లీలో మొత్తము అందరూ అసెంబ్లీలో పెట్టిన తర్వాతనే అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది సిబిఐ. కానీ దాని మీద ఇలా కోర్టు స్టే ఇచ్చింది, ధర్మాసనం ఈరోజు స్టే ఇచ్చింది. ఎలాంటి ఫర్దర్ యాక్షన్ తీసుకోవద్దని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది.
కేవలం పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకోవద్దని హైకోర్టు చెప్పింది గానీ అసలు సీబీఐ దర్యాప్తు వద్దని చెప్పలేదు అంటున్నారు ప్రభుత్వం తరపున లాయర్లు. హైకోర్టు ఆదేశాలను తప్పుగా అర్థం చేసుకోవద్దు అంటున్నారు.
సిబిఐ ఏదైతే ఇచ్చారో ఈరోజు నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ ఏజెన్సీ ఇచ్చిన రిపోర్ట్ మీదనే వాళ్ళు కంప్లైంట్ చేసినామని చెప్పి అడ్వకేట్ జనరల్ గారు చెప్పారు. కాబట్టి దాన్ని సిబిఐకి ఇచ్చడాన్ని అడ్డుకోలేదు. కాకపోతే ఒకటే వాళ్ళు ఈరోజు గవర్నమెంట్ మన హైకోర్టు ఏమి ఇచ్చిందంటే ఈ ఘోష్ కమిషన్ రిపోర్ట్ని బేస్ చేసుకుని మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పింది. ఎంక్వైరీలో ఏదైనా అడగచ్చు వాళ్ళు, ఎనీ రిపోర్ట్ అడగచ్చు, ఎక్కడ ఫైల్స్ అడగచ్చు, అన్ని. సిబిఐ ఎంక్వైరీ అంటే మీకు తెలుసు చాలా విస్తృతంగా ఉంటుంది. ఎందుకంటే దాన్ని ఇవ్వడానికి కారణం అది. ఎందుకంటే ఇది 2-3 రాష్ట్రాల మధ్యలో పర్మిషన్ కాడ నుంచి మొదలు పెడితే ఢిల్లీకి హైదరాబాద్కు ఎన్నో సంబంధాలు ఉంటాయి కాబట్టి సిబిఐకి ఇచ్చారు. ఇక్కడ లేకపోతే సిఐడి ద్వారా కూడా సాధించవచ్చు. సిబిఐకి ఇవ్వడంలోనే ఏం ఉద్దేశం ఉందంటే ఇది అంతర్రాష్ట్రంగా దీన్ని ఇన్వాల్వ్ అయ్యింది కాబట్టి వాళ్ళైతే విపులంగా ఇన్వెస్టిగేషన్ కోసం చేస్తారని దాని గురించి చేశారు. ఒకటే ఘోష్ రిపోర్ట్ మీద కోర్సు స్టెప్ తీసుకోవద్దని చెప్పారు తప్ప సిబిఐ రిపోర్ట్ సిబిఐ దాని మీద కాదు. సిబిఐకి అడ్డం ఏమీ లేదు. సిబిఐ వాళ్ళు అనుకుంటే అరెస్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు, అది డిఫరెంట్ ఇష్యూ. ఇక్కడ బేసింగ్ ఆన్ ఇక్కడ స్పెసిఫికల్లీ కోర్టు ఏం చెప్పిందంటే ఘోష్ రిపోర్ట్ మీద కోర్సు స్టెప్ తీసుకోవద్దన్నది. ఘోష్ రిపోర్ట్ అనేది ఓన్లీ జ్యుడిషియల్ ఎంక్వైరీ, అది క్రిమినల్ ఎంక్వైరీ కాదు, పోలీస్ ఎంక్వైరీ కాదు. కాబట్టి దీని మీద జనరల్గా చర్యలు తీసుకోరు, తీసుకుంటే ఇమీడియట్గా తీసుకుంటారు కదా. కాబట్టి దానికి మాత్రమే కోర్సు స్టెప్ తీసుకోవద్దని చెప్పి తప్ప సిబిఐ ఎంక్వైరీకి ఎలాంటి అడ్డంకి లేదు. ఎంక్వైరీ అంటే ఇంక్లూడ్స్ ఆల్.